ఇచ్చిన మాటకు కట్టుబడి సీఎం రేవంత్ రెడ్డి ఏకకాలంలో లక్ష రుణమాఫీ చేస్తున్నాడని, ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాడని కాంగ్రెస్ నేత first farmer foundation chairman Chakradhar Goud తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావు ఇచ్చిన మాట ప్రకారం తన ఎమ్మెల్యే పదవికి స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. siddipet జిల్లా కేంద్రంలోని హనుమాన్ నగర్ చౌరస్తాలో రైతు రుణమాఫీ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల చిత్రపటాలకు కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి పాలాభిషేకం చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జూలై పద్దెనిమిది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ పరిచిందన్నారు. ఇప్పటికైనా ప్రతిపక్షాలు తమ వైఖరి మార్చుకోవాలని చక్రధర్ గౌడ్ హితవు పలికారు.
ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డితో సాధ్యమైంది, తర్వాత రేవంత్ రెడ్డి గారు అది చేసి చూపించారు. మళ్ళీ కాంగ్రెస్ పాలనలో సువర్ణ అక్షరాలతో రాసే రోజు ఈ రోజు. రైతులందరూ రేవంత్ రెడ్డి చల్లగుండాలని, రేవంత్ రెడ్డి బాగుండాలని దీవిస్తున్న రోజు ఇది. మేము గర్వంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమని చెప్పుకొని వాళ్ళ గల్లెగరేసుకొని తిరిగే పరిస్థితి ఉన్నది. ఇక్కడైనా ప్రతిపక్షాలు విమర్శించడం మానేసి ప్రజల కోసం కొట్లాడాలని కోరుతున్నాం. siddipet కాంగ్రెస్ తరఫున మేము హరీష్ రావుకు ఒకటే డిమాండ్ చేస్తున్నాం. అన్న మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు ఈరోజు రైతు రుణం మాఫీకి శ్రీకారం చుట్టారు. మరి నువ్వు రాజీనామా ఎప్పుడు చేస్తావని అడుగుతున్నా. నీకు విశ్వసనీయత ఉంటే, నీకు ఒక రాజకీయాలపైన ఏదైనా విలువలు ఉంటే ఖచ్చితంగా స్పీకర్ ఫార్మాట్లో మీ రాజీనామాను సమర్పించి ముక్కు ముక్కు నాలుగు రాసి తప్పైందని రేవంత్ రెడ్డి గారికి చెప్పాలి. మేమందరం ఇలా చాలా సంతోషంగా ఉన్నాం. పట పటాకీలు కాల్చుకున్నాం, స్వీట్లు పంచుకున్నాం. అయినా మాకు ఇంకా ఏం చేయాలో అర్థమవుతలేదు, అంత ఆనందంగా ఉన్నాం.